అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో గణపతి విగ్రహం లేకుండా ఫోటోతో మనం పూజ ఏ విధంగా సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చూద్దామండి. అందరికీ ఆనవాయితీ ఉండదు కదా, అలాంటి వారు లేకపోతే మామూలుగా పూజ ఇంట్లో చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. మనం ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు లేదా పూజ గదిలో కూడా చేసుకోవచ్చు. పీఠంపై ఈ విధంగా 3 పిడికిళ్ళ బియ్యం వేసుకొని మన దగ్గర ఉన్న గణపతి విగ్రహాన్ని పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ వేసుకొని అదేవిధంగా మనము వస్త్రమాలను సమర్పించుకొని మన దగ్గర ఉన్న పూలను తో అలంకరించుకోవాలండి. ఈ పువ్వులే ఉండాలి అని ఏమీ లేదు. మన దగ్గర ఉన్న పూలను మన వీలుని బట్టి మనం ఆ గణనాథునికి సమర్పించుకోవచ్చు. మనకు భక్తి శ్రద్ధ ముఖ్యం కానీ ఆడంబరాలు కాదు. అదేవిధంగా మన దగ్గర ఈ విధంగా మామిడి ఆకులు, గరక, ఇలా పత్రి ఏది ఉన్నా మనం పెట్టుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో సింపుల్గా కాబట్టి గరకతో చూపిస్తున్నాను. మనము గణనాథుడికి ఒక గరక పెట్టినా చాలండి. ప్రతి 21 పత్రాలు ఉండాలని ఏమీ లేదు. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే 21 పత్రాలు మనకు అన్నీ అందుబాటులో ఉండి మన దగ్గర దొరికే వాటిలో 5 లేదా 11, 7, 9 ఈ విధంగా మన దగ్గర ఎన్ని పత్రాలు దొరికితే మనమే సేకరించుకొని కూడా పెట్టుకోవచ్చు. అవి ఏమేమి అనేది కూడా వీడియోలో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అయితే మనం పసుపు గణపతిని చేసుకొని ఈ విధంగా వస్త్రము, పూలు, అక్షింతలు, పసుపు కుంకుమ సమర్పించుకోవాలి. మన దగ్గర ఒకవేళ వెండి, ఇత్తడి విగ్రహాలు ఉంటే అభిషేకం కూడా చేసుకోవచ్చు. అవి ఉన్నా కూడా పసుపు గణపతితో మనం పూజ చేస్తేనే చాలా మంచిది. అదేవిధంగా 21 పత్రాలలో మనకు తులసి అనేది కూడా ఒక పత్రం ఉంటుందండి. ఆ తులసి పత్రం, తులసి దళం అనేది ఒక వినాయక చవితి రోజు మాత్రమే సమర్పిస్తాము. మిగతా రోజుల్లో ఎందుకు సమర్పించదు అనేది దానికి ఒక పురాణ కథ ఉందండి. అది ఈ వీడియోలో చెప్తానండి నేను. ముందుగా అయితే మనం స్వామివారికి ఆకు, ఒక్క, పండు ఇవన్నీ సమర్పించుకున్న తర్వాత ధూప దీప నైవేద్యాలతో ఆరతి అన్నించుకొని మన దగ్గరున్న గణనాథుని యొక్క అష్టోత్తరాలు కానీ పూజ వ్రతకల్పం బుక్లో ఉన్నాయి. వీలైతే మీ దగ్గర ఉంటే చదవగలిగితే చదవండి, లేకపోతే లేదు. ఇప్పుడు మనం తులసి అనేది మనం గణనాథుకు ఎందుకు సమర్పించమో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం గంగా నది తీరాన ఈ గణనాథుడు తపస్సు చేస్తుంటే ధర్మధ్వజ యువరాణి ఇతన్ని చూసి ఎలాగైనా వినాయకుడిని పెళ్లి చేసుకోవాలని పెళ్లి చేసుకోమని అడుగుతుంది. అప్పుడు తన తపస్సుకు భంగం కలుగుతుందని పెళ్లి చేసుకోనని చెప్తాడు. అప్పుడు ఆ యువరాణి ఆగ్రహంతో గణేశునికి శాపం పెడుతుంది. నీకు బలవంతంగా రెండు పెళ్ళిళ్ళు జరుగుతాయని పెడుతుంది. అప్పుడు గణనాథుడు ఆమెకు నీకు ఒక రాక్షసునితో పెళ్లి జరుగుతుందని శాపం పెడతాడు. అయితే అప్పుడు రాక్షసునితో పెళ్లి జరుగుతుంది. అయితే శాప విమోచనం జరగాలని గణేశుని ప్రార్థిస్తుంది. కానీ గణేశుడు పెట్టిన శాప విమోచనం అనేది జరగదు. కొన్ని సంవత్సరాల పాటు నువ్వు అతనితో జీవించావు కాబట్టి నువ్వు వచ్చే జన్మలో ఎంతో పవిత్రమైన తులసి మొక్కగా జన్మిస్తావు అని, నా పూజకు అనర్హురాలు అని ఆ గణనాథుడు చెప్తాడు. కానీ మనకు శాస్త్రంలో ఒక వినాయక చవితికి మినహాయింపు ఉంటుంది. 21 పత్రాల్లో ఒక పత్రిక తులసి దళం ఉంటుందని చెప్తారు. అందుకే తులసిని మనం ఒక వినాయక చవితి అప్పుడు మాత్రమే వాడుతాం. అలాగే పసుపు గణపతిని కూడా మనం తులసి మొక్క దగ్గర పెట్టాం. ఎందుకంటే తులసి అలా పెట్టినట్లయితే గణపతి ఆగ్రహిస్తాడని పసుపు గణపతిని ఏ చెట్టు మొదట్లైనా పెడతాము, కానీ తులసిలో పెట్టాం. ఈ వీడియోలో మనం తులసి దళాలతో గణనాథుని ఎందుకు పూజించము, అదేవిధంగా విగ్రహం ఆనవాయితీ లేని వారు ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.